బీహార్లో మొన్నటికి మొన్న బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత ఇక భారతదేశంలో ప్రాంతీయ పార్టీలకు మనుగడ లేదు, ప్రాంతీయ పార్టీలకు ఉనికి లేదు, ప్రాంతీయ పార్టీలు దేశానికి ప్రమాదం, ప్రాంతీయ పార్టీలు కుల పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కుటుంబ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అవినీతి పార్టీలు, కాబట్టి ప్రాంతీయ పార్టీలు అనేది ఉండకూడదు. దేశ సమైక్యంగా ఉండాలంటే జాతీయ పార్టీలే ఉండాలి, అందులో భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉండాలి అనే విధంగా బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలలో బీజేపీ కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, వాళ్ళ ప్రతినిధులు, సోషల్ మీడియాలో పనిచేస్తున్న వ్యక్తులు, వాళ్ళ అనుబంధంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్న వ్యక్తులు అంటున్నటువంటి, చెబుతున్నటువంటి మాటగా మనకు బాగా వినపడుతుంది బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత. ఈ దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ అయినా ఈ దేశ విచ్ఛిన్నాన్ని కోరుకుంటున్నాయా? ఒక్క పార్టీ పేరు చెప్పగలుగుతారా? ఖచ్చితంగా చెప్పలేరు. ఎందుకంటే ఈ భారతదేశంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ, రాజకీయాల పరంగా సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఉన్నప్పటికీ దేశ అంతర్గత పరంగానే మాట్లాడతారు తప్పక మన దేశం విచ్ఛిన్నం కావాలని, విడిపోవాలని, నాశనం కావాలని ఏ ప్రాంతీయ పార్టీ కానీ ప్రాంతీయ పార్టీ నాయకుడు కానీ మాట్లాడేటువంటి అవకాశం అసలు లేదు. సారీ, ఇది నిజం. కానీ బీజేపీకి సంబంధించిన వ్యక్తులు అలా కాకుండా ఈ దేశం సమైక్యంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో శాశ్వతంగా ఉండాలి అనే విధంగా మాట్లాడుతున్నారు. రైట్, ప్రజలు ఆ విధమైన తీర్పు ఇస్తే మీరు కొనసాగడంలో ఎవరికి అభ్యంతరం కూడా లేదు. అలా కాకుండా కృత్రిమంగా సమాజం మీద మీకున్నటువంటి ఒక ఆలోచన విధానాన్ని దిద్దాలనే ప్రయత్నమే కరెక్ట్ కాదన్నదే నా యొక్క ఉద్దేశం. ఈరోజు రాజ్యాంగం ప్రకారం తీసుకున్న భారతదేశం అంటే రాష్ట్రాల యూనియనే భారతదేశం అంటున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వాలకు కొన్ని హక్కులుండయి, విధులుండయి, అధికారాలుండయి. వేటికి వాటిని విడిగా చూడాలి. అంతేగాని అధికారంలో కేంద్రంలో ఉన్నటువంటి వ్యక్తులు రాష్ట్రాల యొక్క హక్కులను హరించే విధంగా, రాష్ట్రాలకు కావలసినటువంటి అవసరాలు తీర్చలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రాంతీయతత్వం వస్తుంది, ఇంకా రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. అయినప్పటికీ అవన్నీ కూడా దేశం లోపలే జరిగేటువంటి అంశాలుగా మనం చూడవచ్చు, పక్క దేశాలకు సంబంధం లేదు. ఇలాంటి పరిస్థితులలో <clears throat> బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇక ప్రాంతీయ పార్టీలకు మనుగడ లేదు అనేటువంటి మాట అయితే ఓకే, కానీ ఎందుకంటే ప్రజలు నిర్ణయిస్తారు, అసలు ప్రాంతీయ పార్టీలే వద్దు ఈ రాష్ట్ర దేశంలో అనేటువంటి మాట అంటున్నారు.
ఒకపారి మన చరిత్రను గమనిస్తే ఎందుకు ఈ దేశంలో ప్రాంతీయ పార్టీలు పుట్టినాయి? మన స్వాతంత్రం వచ్చే నాటికి కాంగ్రెస్తో పార్టీ ఒకటో రెండో పార్టీలు ఉన్నప్పటికీ వాటికి పెద్ద గుర్తింపు లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ అనేది ఒకటి మాత్రమే ఉన్నది. 1977 వరకు అప్రతిహాతంగా ఏక చక్రాధిపత్యంగా ఆ పార్టీ ఈ దేశాన్ని పరిపాలించింది. 1980 ఆ ప్రాంతంలో వివిధ రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు ఏర్పాటు మొదలు కావడం జరిగింది. అసలు ప్రాంతీయ పార్టీలు ఎందుకు మొదలైనవి? ఈ దేశాన్ని పరిపాలించినటువంటి జాతీయ పార్టీలు వాళ్ళ యొక్క ఆలోచన విధానం మూలంగానే కదా దేశం అంతటినీ, అన్ని రాష్ట్రాలను, అందరి ప్రజలను, అన్ని భాషలను, అన్ని మతాలను, అన్ని ప్రాంతాలను సమానంగా చూడలేనటువంటి ఒక దుస్థితి, రాజకీయ దురుద్దేశాలతోనే ప్రాంతీయ పార్టీలు పుట్టినాయి. ఒకప్పుడు వాస్తవంగా చెప్పాలంటే <clears throat> Congress ఇంత వింత పోకడలు లేవు. ఒకవేళ అంతో ఇంతో పార్షియాలిటీ చూపించినా కూడా బాహాటంగానే ప్రాంతీయ పార్టీల పట్ల, ప్రాంతీయ పార్టీ అధినేతల పట్ల ఇంత క్రూరత్వంగా, కర్కశంగా ఎప్పుడు వ్యవహరించలేదు. తర్వాత మనం చూస్తే బీజేపీలో కూడా వాజ్పేయి గారు ఉన్నంత వరకు కూడా ఇలాంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు అనేటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆయన ప్రధాని కొనసాగుతున్నటువంటి ఈ 10 ఏళ్ల సంవత్సరాల కాలంలో మూడోసారి ప్రధాని అయిన తర్వాత ఈ వింత ఆలోచన, వింత పోకడనేది చాలా ఎక్కువైందిగా మనకు అర్థమవుతుంది. ఈరోజు బీజేపీ కూడా ఒకప్పుడు రాష్ట్రాల ఏర్పాటు కోరుకున్నది. దానిలో భాగంగానే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు ఏర్పడినాయి. ఆ తర్వాత మన తెలుగు రాష్ట్రాల పరంగా తీసుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సమైక్యంగా ఉన్నప్పుడు ప్రాంతీయవాదం సమస్యలకు పరిష్కారం లేనప్పుడు తెర ముందుకు వచ్చింది. దీనికి కేవలం విభజన మాత్రమే పరిష్కారం అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ ఒక నిర్ణయం తీసుకున్నది. దానికి బీజేపీ కూడా ఒత్తాసు పలికింది. ఫలితంగా రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. ఇలా ఏ సందర్భము, ఏ యొక్క సన్నివేశం తీసుకున్నా ఒక రాష్ట్రం విడిపోయిందన్నా, ఒక ప్రాంతీయతత్వం ఏర్పాటు తెర మీదకు ముందుకు వచ్చిందన్నా కారణమేంది? దేశంలో దేశాన్ని పరిపాలిస్తున్న కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు సమస్యను పరిష్కరించకపోవడం, ప్రాంతాలకు విలువకపోవడం, అభివృద్ధి పట్ల సమానమైనటువంటి కోణం లేకపోవడం, ఇవన్నీ కూడా కారణాలు చూడవచ్చు. ఈరోజు మనం చూస్తున్నాం, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ దేశంలో గతంలో ఉన్నటువంటి అనేక వ్యవస్థల్లో మార్పులు తెచ్చిండ్రు. కొన్ని మంచివి కూడా. సంస్కరణల పేరుతో ఎలా పడితే అలా కేంద్రానికి ఎక్కువ అధికారాలు దక్కే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. దానిలో భాగంగానే న్యాయ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో చూస్తున్నాం. ముఖ్యంగా ప్రజాస్వామ్యానికి సూచిక, ప్రతీకగా ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ ఏ విధంగా మారిపోయిందో చూసినాం.
ఇలా కేంద్రం తనకు తిరుగులేనటువంటి అధికారం ఉంది అనేటువంటి ఉద్దేశంతో ప్రవర్తిస్తుంది. చివరకు న్యాయ వ్యవస్థను కూడా సవాల్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా మనం ఏ కోణంలో చూసుకున్నా కూడా కేంద్రము అన్ని వ్యవస్థలను, అన్ని ప్రాంతాలను సర్వనాశనం చేసే దిశగా హక్కులు కాలరాసే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి ఒక సందర్భంలో ప్రాంతీయ పార్టీల మీద వివక్షత చూపించడమే కాకుండా ప్రాంతీయ పార్టీల యొక్క మనుగడే లేకుండా చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. బీహార్లో మీరు గెలిచారు, ఓకే రైట్, ప్రజాస్వామ్యయుతంగా గెలిచినారని మీరు అంటున్నారు. అది కాదు, వేరే రకంగా గెలిచినారని కొందరు అంటున్నారు. ఏదైనా అనుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఎవరి అభిప్రాయాలు వారికి ఉండొచ్చు, మీకు ఇబ్బంది ఉంటే కేసులు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ జరగబోయేటువంటి పశ్చిమ బెంగాల్ గురించి, తమిళనాడు గురించి, అస్సాం గురించి ఇప్పటి నుంచే మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం ముఖ్యంగా ప్రస్తావించాల్సిన అంశం ఏంటంటే, ఈ తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ కోసం పనిచేస్తున్న కొందరు ఆర్ఎస్ఎస్ వాదులు కానీ, బీజేపీ మేధావులు కానీ, జర్నలిస్టులు, అనలిస్టుల పేర్లతో కొందరు ఆ లోకం ఈ లోకం అనేటువంటి వ్యక్తులు పశ్చిమ బెంగాల్లో బీజేపీ గెలచాలి, ఎందుకు గెలచాలంటే అక్కడ ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్ చొరబాటుదారులకు ఆశ్రయమిస్తుంది, రోహింగ్యాలకు ఆశ్రమిస్తుంది, దేశ ముప్పుకు సమస్య రాబోతుంది అనేటువంటి మాట అంటున్నారు. ఈరోజు దేశంలో భద్రతలో ముఖ్యంగా సరిహద్దులుగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో భద్రత ఎవరి బాధ్యత? కేంద్రం బాధ్యత కదా. కేంద్రం బాధ్యత ఉన్నప్పుడు మీరు చేయాల్సినటువంటి పనిని రాష్ట్రాల మీద దిద్ది వలసవాదుల పేరుతోనో, రోహింగ్యాల పేరుతోనో, అక్రమ చొరబాటుదారుల పేరుతోనో మీరు చేస్తున్న రాజకీయం సరైన పద్ధతేనా? ఈరోజు ఎన్నికల సంస్కరణలో భాగంగా రకరకాల పేర్లతో రకరకాల పనులు చేస్తుండ్రు, చేసుకోండి. న్యాయస్థానంలో చూస్తుండే ప్రజాస్వామ్యం ఉంది, ప్రజలు గమనిస్తారు. ప్రతి దానికి కూడా ఎక్కడో చాట ఒక పాయింట్ అనేది ఉంటుంది. ఆ పాయింట్ దగ్గర ఖచ్చితంగా ఎవరైనా ఆగాల్సిందే. ఆ ఆగే టైం వచ్చేంత వరకు చూస్తుండడమే తప్పక చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఒక పరి ఉండకపోవచ్చు. అంత మాత్రాన ఈ దేశంలో అన్ని సమస్యలకు ప్రాంతీయ పార్టీలే కారణమంటే ఎలా చూడాలి? ఈరోజు జాతీయ పార్టీగా బీజేపీగా అవినీతి చేయట్లేదా? అక్రమాలకు పాల్పడడం లేదా? పరిపాలనలో లోటుపాట్లు లేవా? కేవలం ప్రాంతీయ పార్టీలు ఉన్న చోట్ల ఈ సమస్య ఉందే? ఇక్కడ కూడా మళ్ళా ద్వంద్వ నీతిని బీజేపీ ప్రదర్శిస్తుంది. అంటే బీజేపీ సంబంధించిన వ్యక్తులు ఎలా అంటున్నారు? ఈ రాష్ట్రంలో, ఈ దేశాలలో ఎన్డీఏకు అంటే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల పట్ల ఒక రకంగా, వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల పట్ల ఇంకొక రకంగా మాట్లాడుతున్నారు.
ఈరోజు బెంగాల్ తీసుకుందాం, తృణమూల్ కాంగ్రెస్ ఉంది అటువైపున మీకు వ్యతిరేకంగా, ఇటువైపున బీజేపీ ఉంది. అక్కడ బీజేపీ అలయన్స్లో ఎన్డీఏ కూటమిలో మిగతా పార్టీలు ఏవి లేవు ఇప్పటివరకు అయితే. ఏమైనా ఒకటే చిన్న చిన్నవి ఉండొచ్చు, మనకైతే అంత ఐడియా లేదు. ఈ సందర్భంలో మీరు అంటున్నటువంటి మాట ఏంది? బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు అక్రమ చొరబాటుదారులు వస్తున్నారు, దీనికి కారణం మమతా బెనర్జీ అని అంటున్నారు. కేంద్ర ప్రభుత్వము ఒక దేశ భద్రత, దేశ సరిహద్దుకు సంబంధించి మీ వైపు నుంచి సమాధానం ఉండాలి, మీది కాదు బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలా అవుతుంది? ఇలా ఒక రకంగా ప్రవర్తిస్తారు వాళ్ళు. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల పట్ల ఒక రకంగా ప్రవర్తిస్తారు. ఎన్డీఏ భాగస్వామ్యంగా ప్రాంతీయ పార్టీలు ఉన్నటువంటి రాష్ట్రాలలో వీళ్ళు అంటున్నటువంటి మాట ఏంది? డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు. కానీ వాళ్ళ కూటమిలో లేనటువంటి ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మాత్రం చొరబాటుదారుల గురించి మాట్లాడతారు, రోహింగ్యాల గురించి మాట్లాడతారు, అవినీతి గురించి మాట్లాడతారు, కుటుంబాల గురించి మాట్లాడతారు, కులం గురించి మాట్లాడతారు. కానీ ఈరోజు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అనే ఒక పార్టీ తీసుకుంటే, భారతీయ జనతా పార్టీ ఏ ఉద్దేశంతో ఈ సమాజం ముందుకు వచ్చింది, భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్ టైంలో ఏం చెప్పి ఓట్లను అడుగుతుంది అనేది కూడా మనం చూడాలి కదా. బాటంగానే ఎంతోమంది కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కుల ప్రస్తావన కాకుండా మత ప్రస్తావన కూడా తెస్తున్నారే. ఎవరిక్కడ ఏర్పాటువాదులు, విచ్ఛిన్నవాదులు ఎవరు? సమాజంలో రకరకాల కులాలు, మతాలు, ప్రాంతాలు ఉండొచ్చు. కానీ కొన్ని ధర్మాలు, కొన్ని సాంప్రదాయాల పేరు చెప్పి సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తూ, విడదీస్తూ అంతర్గతంగా ఉంటున్నటువంటి వ్యక్తులను బాధపడుతున్నది ఎవరు, బాధ పెడుతున్నది ఎవరు, ఇవన్నీ కూడా చూడాలి కదా. ఈరోజు మీ కాలం నడుస్తుంది, నడవనీయండి, అయినప్పటికీ అది ప్రజాస్వామ్యం అనుకుందాం. అలా కాకుండా ప్రతి రాష్ట్రంలో గెలుచుండాం లేనటువంటి ఉద్దేశంతో ప్రాంతీయ పార్టీలను ఈ విధంగా రాజకీయ వ్యవస్థలో లేకుండా భారతదేశాన్ని మొత్తం భారతీయ జనతా పార్టీ కబలించాలనేటువంటి ఒక ప్రయత్నం ఖచ్చితంగా అభ్యంతరమే, 100% అభ్యంతరమే. ఈరోజు భారతదేశంలో ప్రతి ప్రాంతంలో ప్రతి వ్యక్తి యొక్క అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి. అలాంటిది లేకుండా కేంద్రం నుంచి గల్లీ వరకు అంతా ఒకటే చేస్తాం, అంతా కషాయమయం చేస్తాం, కాషాయమయం చేస్తామంటే అది కరెక్ట్ కాదు. ఎన్నో రోజులు ఈ యొక్క ఆటలు, ఈ యొక్క విధానాలు కొనసాగవు. అదే ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం అనేది గత చరిత్రలో మనం ఎన్నో సంఘటనలు, సన్నివేశాలు చూసినాం. ఇవన్నీ మర్చిపోయి తాత్కాలికంగా మన కళ్ళ ఎదుట కనపడుతున్నటువంటి ఒక గెలుపును ఆధారంగా తీసుకొని ప్రజాస్వామ్యాన్ని ఎక్కిరించే విధంగా అభివృద్ధిని కోరుకున్న వాళ్ళైతే, నిజమైన భారతీయులైతే మాతో నడవాలి, మాతో కలవాలి, మాతో ముందుకు రావాలి. అలా కాదన్నటువంటి వాళ్ళు ఈ దేశంలో ఏర్పాటువాదులుగా, విచ్ఛిన్నవాదులుగా, సమైక్యతను దెబ్బతీసే వ్యక్తులుగా ముద్ర వేస్తుంటే ఈ ముద్రలు వేపించుకోవడానికి ప్రజాస్వామ్యంలో అంత పనికిమాలిన వ్యక్తులు ఎవరు లేరనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి దానికి ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడే సమాధానం కూడా అంతే బలంగా ఉంటుంది. ఎక్కడున్నది ఈరోజు చెప్పుకునేటువంటి భారతీయ జనతా పార్టీ? కరెక్ట్గా ఒక 2 దశాబ్దాల క్రితం మనం ఎత్తుకులాడుకుంటే టార్చ్ లైట్ పెట్టుకున్నా ఎత్తుకున్నా కూడా ఈ దేశంలో కనపడలేదు కదా. ఓకే, రైట్, ఒక్కొక్కసారి రావచ్చు, కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు అటువైపు ఉన్నటువంటి పార్టీలకు. అంత మాత్రాన ఏకపక్షంగా ప్రజాస్వామ్యంలో మిగతా ఏ పార్టీలు ఉండకూడదు. ప్రజలు ఆ విధమైన నిర్ణయం తీసుకుంటే ఓకే. కృత్రిమంగా సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా మీరు చేస్తున్న ప్రయత్నం ఖచ్చితంగా ఆక్షేపణీయమే, అవమానమే ఇది భారత సమాజానికి అనేది కూడా ప్రజలందరూ గుర్తించాలన్నదే నా యొక్క అభిప్రాయం. చివరిగా ఈరోజు దేశంలో ఎన్నో ప్రాంతీయ పార్టీలు విచ్ఛిన్నం చేసింది మీరు. మీ రాజకీయ అవసరాల కోసమై ఒకే ప్రాంతీయ పార్టీలో వివిధ రాష్ట్రాల్లో కుటుంబాల మధ్య చిచ్చు పెట్టి అనేక పార్టీలను కబలించేసిండ్రు. మీరు చేస్తుండ్రు. ఒక పార్టీగా నీతి లేనటువంటి రాజనీతి పేరుతో ప్రాంతీయ పార్టీలకు ఉండే హక్కులను కాలరాస్తూ మీరు రాజకీయం చేస్తున్నారు. అంతేగాని ప్రజలు ఎక్కడ కూడా ప్రాంతీయ పార్టీల పట్ల మీరు చెప్పినంత వ్యతిరేక వైఖరి లేదు. రాజకీయంగా గెలవచ్చు, ఓడొచ్చు. అయినా ఇంకొకటి కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. ఈ దేశంలో జాతీయ పార్టీలు ఎక్కువసార్లు అధికారంలో ఉన్నప్పటికీ, ఎక్కువసార్లు కాదు, దాదాపు జాతీయ పార్టీల నేతృత్వంలోనే కేంద్ర ప్రభుత్వం నడిచినప్పటికీ 1-2 సందర్భాలు మినహా ప్రాంతీయ పార్టీల యొక్క అండా సపోర్టు లేని పార్టీలు నడిచినాయా? అధికారంలో ఉండగలిగినరా? కేంద్ర ప్రభుత్వం నడిచినాయా? నడవలేదు కదా. ఈరోజు కూడా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయినారంటే మన తెలుగు బిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత, ఆయన యొక్క దార్శనికత దేశం గురించి ఆలోచించి ఈ దేశానికి మోడీ గారు ప్రధానమంత్రి ఉంటే మాత్రమే దేశం ముందుకు పరిగెత్తది అనేటువంటి ఆలోచనతో మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన బీహార్లో నితీష్ కుమార్ గారు కూడా అంతకు మించి ఆలోచన చేయడం వల్లే ఈరోజు భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు కొనసాగుతున్నారు. ఈ రెండు పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీలు అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. కానీ మీతో కలిసి ఉంటే మాత్రం డబుల్ ఇంజిన్ సర్కార్లు దేశ అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళు, కానీ మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను వీలుంటే కబలించేయడం, వీలు లేకపోతే దేశ ద్రోహులుగా ముద్రేసేటువంటి ఒక ప్రయత్నం ఖచ్చితంగా ఏదో ఒక రోజు బలమైనటువంటి సమాధానం దొరుకుద్ది. ఆ రోజు ఈ రోజు ఎగిరిపడుతున్నటువంటి వ్యక్తులు కానీ శక్తులు కానీ ఆ పార్టీ ఉనికి కూడా ఉండేటువంటి అవకాశం ఉండదు. ఇది గమనించాలి మరి.